హాయ్ అండి. రూల్సు, రెగ్యులేషన్సు, లేకపోతే భద్రత, భద్రతకి సంబంధించిన విషయాలు అన్నీ కూడాను మామూలు కామన్ మ్యాన్ ఉంటాడు, పేదవాడు ఉంటాడు, మధ్యతరగతి మనిషి ఉంటాడు, మధ్యతరగతి కుటుంబానికి చెందిన మనిషి ఉంటాడు, లేకపోతే పేదవాళ్లే ఇంకా వీళ్ళందరూ కూడా వీళ్ళకే రూల్స్ ఉంటాయి. భద్రతా వాళ్ళు కూడా వీళ్ళ మీదే ప్రతాపం చూపిస్తారు. పోలీసు పెద్ద పెద్ద సాయుధ సాయుధ పోలీసులు దళాల వాళ్ళు కూడాను వీళ్ళ మీదే చూపిస్తారు తప్ప ఈ మామూలుగాను ఎవరెవడు టెర్రరిస్టులు అంటే టెర్రరిస్టుకి నున్ను మామూలు కామన్ మ్యాన్కి కూడాను వాళ్ళు అంత పెద్ద ట్రైనింగ్ తీసుకున్న తీసుకున్నప్పటికీ కూడాను వాళ్ళకి ఆ తేడా తెలి తేడా తెలియటం లేదంటే మనము కాస్తంత బాధపడాల్సిన విషయం అన్నమాట. ఇంత బాధ ఎందుకు పడాల్సి వస్తుంది, ఇంత బాధ ఎందుకు బాధతో ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇప్పుడు మొన్న ఇరవై రెండో తారీఖున పెహల్గాంలో, కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఒక సంఘటన, టూరిస్టులకు సంబంధించిన టూరిస్టులు ఇరవై ఆరు మంది చచ్చిపోయారు. దానిలో ఒక నేపాలీయుడు ఉన్నాడు, వాళ్ళు రకరకాల మంది ఉన్నారు, సో మన వాళ్ళు ఉన్నారనమాట. అయితే ఇరవై ఆరు మంది చచ్చిపోయారనమాట. ఈ ఇరవై ఆరు మంది ఎందుకు ఎలా చచ్చిపోయారు అంటే, నలుగురు సాయుధ టెర్రరిస్టులు, మొత్తం పెద్ద పెద్ద స్టన్ గన్లు పెద్ద పెద్ద ఇవి పట్టుకుని వచ్చిన వాళ్ళు అనమాట. వాళ్ళ వాళ్ళు వచ్చి గబగబ గబగబా కనిపించిన వాళ్ళని కనిపించినట్టు కాల్చి పిచ్చి పెట్టినట్టు కాల్చేసేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఇంతవరకు వాళ్ళ ఆచూకీ ఏంటి అనేది పూ పూర్తిగా వాళ్ళ మీద అసలు ఏంటి అసలు ఏం జరుగుతున్నది అనేది కూడా ఏదో వాడు దొరికాడు వీడు దొరికారు, లేకపోతే ఫలానా వాళ్ళం మేమే చేసామంటున్నారు అంటారు అంటున్నారు. కానీ సో ఇదమిద్దమైన ఒక ఒక పర్టికులర్గా ఒక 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 వివరాలతో కూడిన మనకి ఎలాంటివి కూడా మనకి తెలియటంలా. కానీ ఏంటంటే జనరల్గా అట్లాంటి చోట ముఖ్యంగా ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత అట్లాంటి చోట ఏంటంటే మొత్తం మిలిటరీ వాళ్ళే సంచరిస్తున్నారు. మొత్తం ఆ మొత్తం ఆ కాశ్మీరు ఆ వ్యాలీ అంతా కూడాను మిలిటరీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అట్లాంటి వాళ్ళు మిలిటరీ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళినప్పుడు మరి ఇలాంటి వాళ్ళు ఎలాగ సాయుధ ఇప్పుడు చిన్న చిన్న పిన్నులును గుండు సూదులు ఏదో నల్ల పూసలు కాదు కదండి ఆయుధాలు అంటే మనకు కనిపిస్తేవి. మరి మన మన బ్యాగులు ఎతుకుతున్నారు ఎతుకుతారు, మనం అటు పోతే బా బ్యాగులు ఎతుకుతారు. నంబర్ వన్కి వెళ్తే మగాళ్ళు నెంబర్ వన్కి వెళ్తున్నా కూడా అటు ఎందుకు వెళ్తున్నావు ఇటు వెళ్తున్నాను, నీ నీ ప్యాంట్లో ఏముంది, నీ చొక్కాలో ఏముంది, నీ జేబులో ఏముంది అని చూసే రకాలు వీళ్ళు. సరే చూడాలి, నిజమే చూడాలి. కానీ ఏంటంటే నీకు నీ దగ్గరికి టెర్రరిస్టులు నలుగురు మంది వచ్చారంటే అసలు వాళ్ళని నువ్వు గుర్తించలేకపోయావంటే మామూలు వాళ్ళ మీద నీ ప్రతాపాలు చూపిస్తున్నావు, నీ మిలిటరీ ప్రతాపం అంటే మనం ఏం చెప్పాలి, ఏ ఏమనుకోవాలి? కానీ ఏంటంటే పాపం ఆ టెర్రరిస్టులు ఎందుకు అమాయకులు అనమాట. ఏదో నిన్న మొన్న పెళ్ళైన వాళ్ళు, ఏదో De monetization తర్వాత ఆ రెండు వేల రూపాయలు రద్దు రద్దు చేసేస్తాం చేయ చేశారు మోదీ గారు. ఎందుకు రద్దు చేసేసారంటే టెర్రరిజం మొత్తం కూకటి వేళ్లతో పెకిలించటానికి అని చెప్పారు పాపం పెద్ద మనిషి. కా కాబట్టి ఏంటంటే ఇప్పుడు అక్కడికి వెళ్తే టెర్రరిజం ఉండదు, ఏముండదు, హాయిగా ఆనందంగా హాయి చట్టా పట్టాలు వేసుకుని తిరిగిపోవచ్చు. ప్రేమికులం మనం, హనీమూన్ జంటలం, లేకపోతే ఒక్కళ్ళమే వెళ్తే జేబుల్లో చేతులు వేసుకుని, ప్యాంటు జేబుల్లో రెండు చేతుల్లో రెండు జేబుల్లో రెండు చేతులు వేసుకుని అలా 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 ఆనందంగా విహరించవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తారు. ఎందుకంటే కాశ్మీర్ చూడని వాళ్ళు చూడాలనే ఆశ కలుగుతుంది. మరి ఎందుకు కలుగుతుందంటే డిమానిటైజేషన్ ప్రభావం, త్రీ సెవెంటీ ఆర్టికల్ ప్రభావం అన్నమాట. ఇవన్నీ కూడా తీసేసిన తర్వాత రెండు వేల ముఖ్యంగా రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేసిన తర్వాత ప్రతి వాడికి కూడా ఒక కామన్ మ్యాన్కి ఒక ధైర్యం ఏర్పడింది. ఇట్లాగా అట్లా కాశ్మీర్ వెళ్ళాలి. నాకు కూడా నేను కూడా వెళ్ళాలనుకున్నాను కానీ కుదరలేదు, వెళ్ళలేకపోయాను అనుకోండి, వేరే విషయం అనుకోండి. మంచిదైంది ఇప్పుడు వెళ్ళటం వెళ్ళకపోవటం. అంటే ఏంటంటే అక్కడ సేఫ్టీ సెక్యూరిటీ ఏం లేదు. మామూలు వాడు ఎవడో ఒంటేలు పోసుకునేవాడిని గదవటము, లేకపోతే మలమూత్రాలు విస మల మల విసర్జన కోసం వెళ్ళిన వాళ్ళని గ గదటము, నీళ్లు తాగే తాగటానికి వెళ్ళే వాళ్ళని గదటము, ఏదో అక్కడ ఏదో పాప్కార్న్ ప్యాకెట్ తింటున్న వాడిని ఆ ప్యాకెట్ ఇక్కడ కింద ఎందుకు పడేసావని గదటం, ఇట్లా జరుగుతున్నదేమో అనిపిస్తుంది. లోగడ కూడాను రెండు వేల పంతొమ్మిదిలో పుల్వా పుల్వామాలో ఆర్డిఎక్స్ ఎనభై కిలోల ఆర్డిఎక్స్తో వచ్చి సిఆర్పి వాళ్ళందరినీ కూడా వాళ్ళని వాళ్ళ మీద మొత్తం కంప్లీట్గా వాళ్ళని వాళ్ళ వాళ్ళ మీద కా వాళ్ళ మీద దాడి చేశారు. ఆ దాడిలో నలభై మంది సిఆర్పీలు చచ్చిపోయారు చచ్చిపోయారు ఎనిమిది ఎంత ఎంతంటే అది ఎంత భ భయంకరమైన ఎంత శక్తివంతమైన ఆర్డిఎక్స్ ఆ దాడి అంటే ఎనిమిది కిలో ఎనిమిది మీటర్ ఎనభై మీటర్ల దూరంలో కూడా దూరానికి వెళ్ళిపోయినాయి. చచ్చిపోయిన శవాలు తాలూకు ఆ మృతదేహాల తాలూకు ముక్కలు చిన్నాభిన్నమైపోయి తునాతునకలైపోయి ఎంతో దూరం ఎనభై ఎనభై మీటర్ల దూరంకి వెళ్ళిపోయినాయి అనమాట. అవి అంత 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 శక్తివంతమైనవి అనమాట అవి ఆ ఆర్డిఎక్స్. కాబట్టి ఏంటంటే అప్పుడు కూడా ఏంటంటే ఒక ఆయన్ని బట్టి ఒక ఆయన మీద ఒక ఏదో అనుమాన అనుమానాలు ఉన్నాయి. ఎప్పుడో ఏనాడో పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఒక అక్కడ పుల్వామాలో ఆర్డిఎక్స్ దాంట్లో దేవేందర్ సింగ్ డిఎస్పి మీద ఏదో అనుమానాలు ఉన్నాయి అన్నారు, అదన్నారు ఇదన్నారు, తుస్సుమంది. ఇంతవరకు ఆ ఆర్డిఎక్స్ అంత మరి మిలిటరీ నేను ఎందుకు చెబుతున్నానంటే అంత శత్రుభేద్యమైన ఒక ఒక రక చీమలు దూరని చిట్టడవి కా కాకులు దూరని కారడవి అంటారు కదా, అట్లా ఉంటారన్నమాట అక్కడ. మరి అట్లాంటి ఉన్నవాళ్ళు మరి అసలు ఇట్లా ఎనభైకి ఎనభై ఏసు కిలోలు ఆర్డిఎక్స్ ఎలా తీసుకెళ్ళి అంతమంది సిఆర్పి సిఆర్పిఎఫ్ దళాలు, పైగా మామూలు వాళ్ళు కాదు, వాళ్ళని ఎలా చంపగలిగారు? ఇప్పుడు పుల్వామాలో, ఇప్పుడు పెహల్గాంలో, అప్పుడు పుల్వామా ఆర్డిఎక్స్ పుల్వామా, ఇప్పుడు సేమ్ ప్లేసేనండి కాశ్మీర్. ఇప్పుడు పెహల్గాంలో ఇంట్లో ఇంతటి నర నరమేధం ఎలా జరగ జరిగింది అనేది ఆశ్చర్యం వేస్తుందన్నమాట. ఎందుకంటే ఏదేదో మేము ఎంక్వైరీ చేసాం ఎంక్వైరీ వేసామంటే ఎంక్వైరీ చేస్తే ఏం లాభం? మరి ఇటు పక్క నుంచి చైనా వాళ్ళు వస్తూ ఉంటారు, అటుపక్క జార్ఖండ్లో జరిగేవన్నీ జరుగుతూ ఉంటాయి. అక్కడ సాయుధమైన ఒక ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అన్నీ జరిగిపోతూ ఉంటాయి. తర్వాత జార్ఖండ్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఈ బెంగాల్ కావచ్చు, ఇదంతా కాదు. మరి ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడాను యథేచ్ఛగా వాళ్ళు ఎవరెవరు ఏమేం చేయాలో అవన్నీ కూడా జరిగి జరిపేస్తున్నారు వాళ్ళు. కానీ ఏంటంటే మనం ఏం చేస్తున్నాం, మన సాయుధ బలాలు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు మన మనని వాళ్ళు కాపాడగలగటం లేదా అంటే డెఫినెట్గా కాపాడలేకపోతున్నారు. మరి కాపాడగలిగే అయితే ఇప్పుడు ఇరవై ఆరు మంది ఎందుకు చచ్చిపోతారండి? మరి డిమానిటైజేషన్లో రెండు వేల రూపాయల నోట్లు రద్దు చేసి ఓ మోదీ గారి గవర్నమెంట్ చాలా అబ్బో చాలా వాళ్ళు అసలు వాళ్ళ వాళ్ళందరూ కూడాను మొత్తం బీజేపీ వాళ్ళందరూ కూడాను అబ్బో అసలు జబ్బలు సరిచేసేసుకున్నారు. అసలు ఇంకా నుంచి ఇదేంటి టెర్రరిస్ట్ టెర్రరిజం అనేది ఉండదు, ఎందుకంటే ఈ డబ్బుల మూలంగా నేను వాళ్ళు విర్రవీగిపోతున్నారు, ఈ డబ్బులు తీసామని. మరి అంటే టెర్రరిజం అరికట్టలేకపోయారు కదా, అంటే అనవసరంగా డబ్బులు డబ్బులు ఆ రెండు వేల రూపాయల నోట్లు తీసేసి ఎన్ని మామూలు ఆ టైంలో కామన్ మ్యానే ఇబ్బంది పడ్డాడు, పెద్దవాడు ఎవడు ఇబ్బంది పడలేదు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా మోదీ గారి గవర్నమెంట్ అనేది ఒకసారి ఆలోచించి పునరావృతం చేసుకుని ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి, మనం ఎంతవరకు కామన్ మ్యాన్కి ఎవడైతే ఓటేశాడో కామన్ మ్యాన్, ఇప్పుడు మన మన దే మన దేశంలో ఎనభై ఎనభై ఐదు పర్సెంట్ మంది తొంభై శాతం శాతం దాకా మనలాంటి వాళ్ళే ఉంటారు. ఎక్కడో చాలా తక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు పది పర్సెంట్ ఉంటారు. మొత్తం ఆ పది ఉన్న మన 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 డబ్బులన్నీ వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతున్నాయి. మన ట్యాక్స్ డబ్బులు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు. ఎట్లా వెళ్ళిపోతున్నాయి అంటే బ్యాంకులు లూటీ చేసేస్తారు, బ్యాంకులు అప్పులు రూపంలో తీసేసుకుంటూ ఉంటారు. అంతా అన్నిటికీ చావ చితక చచ్చి చేవ చచ్చి చచ్చి చచ్చిపోతున్న వాడు మాత్రము ఈ కామన్ మ్యానే అంటాడు. ఈ కామన్ మ్యాన్ ఏదో ఎప్పుడు కాస్త కూస్తో డబ్బులు పోగేసుకుని అటు ఇటు పోయేద్దాము అని ఇట్లాగూ టూరిస్ట్ స్పాట్లకు వెళ్తే అక్కడ కూడా వాడి ప్రాణాలు నిలవటం లేదనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఎక్కడ దాకా అంటే నన్ను అడిగితే మాత్రము ఆ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన పుల్వామా సంఘటనలాగే ఇది కూడా జరిగి జరిగి ఉంటుంది. ఇది దీని ఎంక్వైరీ కూడా ఇలాగే తుస్సుమంటుంది. దీనిలో పుణ్యకాలం అయిపోతుంది, మొత్తం అయిపోతుంది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.